Hi friends, good evening. ఇక్కడ కారప్పొడి చేద్దామని నేను ఇక్కడ మినపగుళ్ళు వేయిస్తున్నాను, డ్రై రోస్ట్. మనం అలాగే ధనియాలు, మినపగుళ్ళు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఉప్పు, జీలకర్ర కావాల్సిన పదార్థాలు. అలాగే ఆ తరువాత ధనియాలు కూడా డ్రై రోస్ట్ చేస్తున్నాను. మనం మినపగుళ్ళు వేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది కారప్పొడిలో. ఇంకా ఇవి కూడా వేయించి పక్కన పెట్టుకుందాము. అందులోనే ఎండుమిర్చి అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అనేది వేసుకోవచ్చు. మినపగుళ్ళు వేగినాయి అని చూపిస్తున్నాను. ఇవి కూడా వేగిన తర్వాత మనం ఒక పక్కకి తీసుకుందాము. మనం ఈలోపు వెల్లుల్లి అన్నీ రెడీ చేసి ఉంచుకోవాలి. ఫస్ట్ ఈ వేయించినవి ఇదివరకు అయితే ఎండలో పెట్టేవాళ్ళు. కొంచెం ఆయిల్ వేసి కరివేపాకుని పచ్చి లేకుండా వేయించుకోవాలి. అలా పచ్చిగా ఆకు అనేది ఉంటే కారపొడి అనేది నిల్వ ఉండదు. ఇది కూడా వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత మనం మినపగుళ్ళు, ధనియాలు, జీలకర్ర ఒక బౌల్లోకి తీసుకోవాలి మిక్సీ వేసి. ఆ తర్వాత అదే మిక్సీ జార్లో ఎండుమిరపకాయలు కూడా ఈ విధంగా మిక్సీ వేసిన తర్వాత మనం ఇందాక బౌల్లో తీసుకున్న కరివేపాకు కూడా ఆరింది కదా, అది సరిపడినంత ఉప్పు వేసుకుని మిక్సీ వేసి ఆ తర్వాత ధనియాలు, మినపగుళ్ళు అనేది వేయించాం కదా, ఈ విధంగా ఒకసారి కలిపి మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. మనం ఈ విధంగా మిక్సీ వేసుకున్న తరువాత మనం వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ వేసాను. ఇదిగోండి మన కారపొడి రెడీ అయిపోయింది కదా. అది వేడి మీద కాకుండా కొంచెం ఆరిన తర్వాత ఈ విధంగా గాజు బాటిల్లో స్టోర్ చేసుకున్నామంటే నిల్వ ఉంటుంది, దేనిలోకైనా బాగుంటుంది.